My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగువారికి అనేక విద్యా సాంస్కృతిక సమస్యలు ఉన్నాయి.
కనిపించే మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా ఈ పోలీస్. ఈరోజు ఆ తెలుగు భాషకి పట్టాభిషేకం చేస్తున్నాను. అందుకే నేను ఎప్పుడో మొన్న ఎప్పుడో అన్నాను, రాష్ట్రేతర తెలుగు సమాఖ్య అంటే తెలుగు అక్షరాలతో నిర్మించిన సరస్వతి వేదిక అని.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. షిరిడీలో రాష్ట్రేతర తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో తెలుగు జాతీయ సదస్సుతో పాటు తొమ్మిదవ వార్షిక సర్వసభ సమావేశం జరిగింది. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన షిర్డీ నగరంలో జరిగిన ఈ కార్యక్రమాలకు కర్ణ మహారాష్ట్రతో పాటు కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఒడిశా, గుజరాత్తో పాటు పన్నెండు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో తెలుగు ప్రముఖులు హాజరయ్యారు. అదేవిధంగా ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే అవని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, సినీ నటులు సాయి కుమార్, గజల్ శ్రీనివాస్, మునిరత్నం నాయుడు లాంటి అనేక మంది ప్రముఖులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాలు షిరిడిలో జరిగేందుకు షిర్డీ తెలుగు సంఘం అధ్యక్షులు మండవ రాజా గారు సహకరించారని నిర్వాహకులు తెలిపారు. ఇప్పుడు మనం కార్యక్రమానికి ముందు షిర్డీ పురవీధుల్లో పెద్ద ఎత్తున ఊరేగింపు ర్యాలీ జరిగింది. మనం తెలుగు భాష వర్ధిల్లాల అంటూ వారి నినాదాలతో ఆ పరిసరాలు మారుమోగాయి.
తెలుగు జాతి పరిరక్షణ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
శ్రీ సాయి నివాస్ మెగా రెసిడెన్సీ నుంచి సుమారు రెండు కిలోమీటర్ల మేర ఆ సభా ప్రాంగణమైన హోటల్ శాంతికుమార్ వరకు సాగిన ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని ఒక తెలుగు వాతావరణాన్ని సృష్టించారని చెప్పవచ్చు. దయచేసి ఈ వీడియోను పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఎంతో జోషిగా తెలుగు భాష వర్ధిల్లాలంటూ ఈ ర్యాలీ సమావేశాల ప్రాంతాలకు చేరుకుంది. రెండు రోజుల పాటు కొనసాగిన ఈ సమావేశాల్లో తెలుగు భాష, తెలుగు సంస్కృతి అంశాలపై సుదీర్ఘంగా చర్చలు జరిపారు. అదేవిధంగా ఈ సమస్యల పరిష్కారానికి తెలుగు రాష్ట్రాల్లోని రెండు ప్రభుత్వాలు ముందుకు వచ్చి నడుము బిగించాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు తెలుగు భాషపై ఇతర రాష్ట్రాల్లోని సమస్యలతో పాటు తెలుగువారి సమస్యలను కూడా పరిష్కరించేందుకు ముందుకు రావాలని ఈ సమస్యల్లో వక్తలందరూ ప్రసంగించారు. ముఖ్యంగా తెలుగు భాష రెండవ స్థానం నుంచి నాలుగో స్థానానికి దిగజారడానికి కారణాలలో అతి ప్రధానమైన కారణం తమిళనాడులోని నిర్బంధన వల్ల. తెలుగు భాష మాతృభాష అయినప్పటికీ అక్కడి తమిళనాడులోని తెలుగువారు తమ మాతృభాష తెలుగు అని నమోదు చేసుకోలేని పరిస్థితి ఏర్పడిందని వక్తలు తెలిపారు. తెలుగు భాషపై జరిగిన ఈ సమావేశాల వీడియోను దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చుతుందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వక్తల ప్రసంగాలు విందాం.
తెలుగు రాష్ట్రాల్లో ఆలోచించకపోవడం అనేది కొంత బాధాకరమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎందుకంటే ప్రత్యేకించి ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారికి అనేక విద్య, సాంస్కృతిక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని ఆ రాష్ట్రాలతో మాట్లాడి వాటిని పరిష్కారం చేయాలంటే తెలుగు రాష్ట్రాలు నడుం కట్టాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఇతర రాష్ట్రాల్లో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా మన భాషని, సంస్కృతిని నిలుపుకోవాలని చెప్పి తపన పడుతున్నారు. ఆ తపనకు ఫలితమే రాష్ట్రేతర తెలుగు సమాఖ్య అని చెప్పి మాత్రం భావిస్తాను. అయితే ఇవాళ మిగతా రాష్ట్రాల కంటే కూడా తమిళనాడు భిన్నమైన పరిస్థితి ఉంది. తమిళనాడు దాదాపు నలభై శాతం పైన తెలుగువారే. అయితే అక్కడ నిర్బంధ తమిళ తీసుకురావడంతో వాళ్ళు తెలుగు నేర్చుకునే అవకాశం లేకుండా పోయింది. అంతేకాకుండా ఇవాళ మనం రెండో స్థానం నుంచి నాలుగో స్థానానికి దిగజారిపోయాలంటే దానికి ప్రధానమైన కారణం తమిళనాడు అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే అక్కడ ఎవరు కూడా తమ మాతృభాష తెలుగుని నమోదు చేసుకోవట్లేదు అక్కడ ఉన్న స్థానిక పరిస్థితులు. దాంతో ఒక్కసారిగా మన జనసంఖ్య తగ్గిపోయిన పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్ర తెలుగు సమాఖ్యకు మరొక ముఖ్యమైన భూమిక వహించాల్సిందంటే రేపు మళ్ళా ఎప్పుడైనా ఈ సెన్సస్ జరిగినప్పుడు లెక్కలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా తెలుగువారు తెలుగువారుగా నమోదు చేసుకుని మళ్ళీ రెండవ స్థానానికి మన తెలుగుని తీసుకురావాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఆ బాధ్యతని ఈ రాష్ట్ర తెలుగు సమాఖ్య స్వీకరించాల్సిన అవసరం ఉంది.
మండలి బుద్ధప్రసాద్తో పాటు సినీ నటులు సాయి కుమార్ కూడా ప్రసంగించారు. తన ప్రసంగంలో తనదైన శైలిలో తెలుగు భాష, సంస్కృతి గురించి మాట్లాడారు. ముఖ్యంగా ఆయన డైలాగులను తనదైన శైలిలో వినిపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు.
P for politeness, O for obedience, L for loyalty, I for integrity, C for courage, E for efficiency. That is police. నువ్వు తప్పులు చేసేంత వరకు సహించుకోవడానికి నేను శ్రీకృష్ణుణ్ణి కాన్రా. అగ్ని. I'm bad police officer. కనిపించే మూడు సింహాలు న్యాయానికి, నీతికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా ఈ పోలీస్.
సాయి కుమార్తో పాటు గజల్ శ్రీనివాస్ తనదైన శైలిలో ప్రసంగించారు. తెలుగు భాష పరిరక్షణకు తీసుకోవాల్సిన విషయాలపై మాట్లాడారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రేతర రాష్ట్రేతర తెలుగు సమాఖ్య అధ్యక్షులు సుందర్రావు గారు తో పాటు సమాఖ్య ప్రధాన కార్యదర్శి ప్రసాద్ గారు తమదైన శైలిలో సంస్థ చేస్తున్న వివిధ అంశాలపై మాట్లాడారు. ముఖ్యంగా ఎప్పుడు ప్రారంభమైంది, ఏమేం చేస్తున్నారు, గత ఈ సంవత్సరం ఏం చేశారు, ఇప్పటి వరకు ఏ విధంగా కృషి చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఏం చేయనున్నారు అన్నది వివరించారు. అదేవిధంగా ఈ సంస్థకు సహకరించిన షిరిడిలో కార్యక్రమాన్ని నిర్వహించేందుకు సహకరించిన షిరిడి తెలుగు సంఘం అధ్యక్షులు మాండవరాజా మాట్లాడారు. అదేవిధంగా బల్లారి కోటేశ్వరరావు, ఇతర వక్తలు మాట్లాడారు. ముఖ్యంగా రణరాగిని షిరిడిలోని రణరాగిని మండలి అధ్యక్షురాలు ధన ధనశ్రీ వికే పాటిల్ కూడా మాట్లాడారు. ఈ వీరితో పాటు అనేక మంది వక్తలు ప్రసంగించారు. వివిధ కా సాంస్కృతిక కార్యక్రమాలు ముఖ్యంగా ఆకట్టుకునే ఫ్లూట్ వాదకులు చిన్నారి, అదేవిధంగా చిన్నారుల నృత్యాలు ప్రత్యేక ఆకర్షణ నిలిచాయని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు. Thank you.